ఈ ఫోటో అక్కడి నుంచి ఎందుకు తీసావు హాల్ అందంగా ఉండాలని అందంగా ఉండాల్సింది హాల్ కాదు మనుషుల మనసులు ఇదిగో చూడు నా సంగతి నీకు పూర్తిగా తెలిసినట్లేదు మర్యాదగా ఫోటో తీసుకెళ్లి అక్కడ తగ్గించు పది మంది వచ్చిపోయే ఇంట్లో చెత్త ఫోటో ఎందుకు మా వదని పిల్లల్ని చిన్నచూపు చూస్తూ అడుగుల అవమానాలు పాల్చేస్తున్నావు తానైనా క్షమితతేమో కానీ సరిపోయి వాళ్ళు అవమానిస్తే మతోడి ప్రాణాలు ఏం చేస్తావ్ లేవు చేస్తాం రాజా యా అండి మీరు లేకుండా చూసి మీ తమ్ముడు నన్ను నానా మాట్లాన్నాడండి ఇదిగో ఈవుడే ఇవుడేవో చేతి కంది రవ్వని కాజే పెరకొని ముందుకు నాకు భార్య మాత్రమే వీళ్ళంతా నా ప్రాణం మర్యాదగా ఈ ఫోటో అక్కడ తగిలించకపోతే మా తమ్ముడు చేస్తానన్న పని నేను చేసి చూపిస్తాను ఈ ఫోటో అక్కడ పెట్టు జరిగిన దానికి నేనే సారీ చెప్పాలి డాడీ ఆయన వాళ్ళ నుండి దూరం చేయడానికి తెచ్చి పెట్టాను వాళ్ళంతా సెంటిమెంటల్ ఫుల్స్ మీ ఆయన్ని వాళ్ళ దగ్గర నుంచి వేరు చేయడం నీ వల్ల కాని పని అని నాకు ఇప్పుడే కదా అర్థమైంది అదేమిటో డాడీ ఆయన నా మాట విన్నట్టే కనిపిస్తారు మరో నిమిషంలోనే మారిపోతారు సెంటిమెంట్ లో ఉన్న వీక్నెస్ ఓ పని చెయ్యి ఆ విషయం ఈ పోలీస్ బ్ర వదిలేసాయి వాళ్ళ సంగతి నేను చూస్తాను రాజమండ్రి వీడియో హోమ్ వాళ్ళు మీరు హోమ్ మినిస్టర్ అయిన సందర్భంగా మీకు సన్మానం ఏర్పాటు చేశారండి ఎవరికి కావాలా బోడి సన్మానం ఘనంగా నేను అక్కడికి వెడితే చింపులుగా వచ్చి చాలువా కప్పి నెత్తిన కద్ర టోపీ ఎడతారు కలిసి వచ్చే కట్టిప్పు ఇది సెంటర్ జైల్లో ఉన్న ఒక అతను ఫిరోల్ కోసం పెట్టుకున్న పిటిషన్ అండి ఈ లండా సోరీ పేరోలు ఇవ్వారో మనకెందుకయ్యా ఆ మధ్యన బెజవాడ కుర్రాడికి ఇచ్చిన పేకల మీదకి తెచ్చుకున్నా కదా వన్ లాక్ అన్నాడు సార్ ఎంత లక్ష అయితే వాళ్ళ నాడతా పాడతా లచ్చ తప్పులు చేసుకోమను ఆనందంగా ఎక్కేస్తాను సంతకం పొట్టిదా పొడుగుదేనండి మూడో కట్టిపో ఎవరో రఘురాం అనే ఏకాంబరం కనకాంబరం కలిసి మన లోకల్ ఎస్పీ మర్డర్ చేస్తూ ఉండగా ఎవడో ఫోటోలు తీశాడండి పిటిషన్ తో పాటు ఫోటోలు కూడా పంపాడండి ఆ ఎవడో కో గొట్టం ఏకాంబరం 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 మా కట్టెటయ్యి హలో గాలి సుబ్బారావు అటే పేవరు పీకేది గాలి కాదు నీళ్ళు హుస్సేన్ సాగర్ లో బుద్ధుడి గ్రహం మునిగిపోయినట్టు కాసేపట్లోనో కూసేపట్లోనో నువ్వు మునిగిపోతున్నావు అతి వేళాకోళాలు చాలించి సంగతి ఏమిటో చెప్పు ఏంటి సంగత బొందిలా కట్టుకుని నుంచి ఆరు లీటరే లీటర్లకి ఎప్పుడొత్తా లీటర్ ఇంకమ్మా రెండు లీటర్లకు వస్తాం కానీ ఇదిగా మాకు మంచి రోజులు వస్తాయి తీసుకోరాయణ మీరు మీరు హోమ్ మినిస్టర్ గారికి ఒక మర్డర్ కేసు గురించి పిటిషన్ పెట్టుకున్నారు కదా మరో కంటివాడికి తెలియకుండా ఎంక్వైరీ అడ్రస్ పడ్డాయి మీ దగ్గర ఉన్న ఆధారాలతో రేపు పది గంటల గవర్నమెంట్ గెస్ట్ హౌస్ హోమ్ మినిస్టర్ గారు